జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మూడు రాజధానుల నిర్ణయాన్ని ప్రకటించి ఈ రోజుకి ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది. ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపించేది ఏముంది, ఐదు సంవత్సరాలు ఎలా జరిగిందో టీడీపీలో మాకు తెలియకుండా కలలాగా అయిపోయింది అది. తీరా దాంట్లో నుంచి గెలిచిన తర్వాత వైసీపీ ఎలా ఉందంటే, ఒక తెల్లోళ్ళు కనుక వచ్చి మన రాష్ట్రాన్ని పాలించినప్పుడు కనుక ఎక్కడోళ్ళని అక్కడే మాట్లాడిన వాళ్ళనల్లా అధికారంలో ఉన్నదంతా ఎలా దోసుకుంటానికి వాళ్ళు మీ కొంతలు వేశారని చెప్పి బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలించారో ఆ బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలాగా చేశాడు ఐదు సంవత్సరాలు. మాట్లాడిన amaravati రైతుల్ని తీసుకెళ్ళి జైల్లో వేయటమే ఆయనకు ఒక పని అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు నోరెత్తిన వాళ్ళందరినీ జైల్లో పెట్టడము, ఇంకొక ఆయన ఇంకొక ఆయన్ని తీసుకురావటం, ఇది కట్టడాలకు పనికిరాదు, ఇది శ్మశానం, ఇది మంపు ప్రాంతము, ఈ విధంగా ఐదు సంవత్సరాలు కూడా అభివృద్ధి అంటే ఏందో చేతకాక ఆయన పథకాలు ఇస్తున్నాను పథకాలు ఇస్తున్నానంటే ఒక ఇంటి యజమాని ఉన్నాడు అనుకో, ఆయన సంపాదించి పెట్టాలి. కానీ సంపాదించకుండా ఆయన నేను అక్కడ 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 అప్పులు తెచ్చానని చెప్తాడు. ఆ అప్పులు తెచ్చిన తర్వాత జనాలు వచ్చి అప్పుల వాళ్ళు ఏం చేస్తారు, ఇల్లు బిక్కొని వెళ్తారు. అలానే ఇవాళ కూడా ఈ వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పద వాళ్ళ పథకాలకి వాళ్ళు బీక్కొని ఎక్కడెక్కడ ఉండోడు కూడా ఈ నూట యాభై మంది వాళ్ళు ఇళ్లల్లో ఉండటానికి కూడా నోచుకోకుండా ఎక్కడ పట్టాభి గారింటి మీద పడి కొట్టడం ఏంటండి? ఆయన ఏమన్నా వీళ్ళకి శత్రువా, లేకపోతే ఆయన ఏమన్నా ఒక దొంగ, ఆయన ఏమన్నా ఒక దోపిడీదారుడా? గల్లా జయదేవ్ గారంటే ఆయన ఎంత విలువైన ఆయన, ఆయన్ని తీసుకెళ్ళి స్టేషన్లో పెడతారా? చంద్రబాబు గారిని అది అంటారు తూపడా మైబడా అంటారు, అంటే నువ్వు పెద్ద నేను పెద్ద అని కొట్టుకుంటారంట సాయిబులు తగాదత్తే. అలానే ఈ జగన్మోహన్ రెడ్డి నువ్వు నేను ఉండాలి జైల్లో, నువ్వు ఉండాలి జైల్లో, నేను ఉండాలి జైల్లో అని గల్లా జయదేవ్ గారినేంది, పట్టాభి గారినేంది, రఘురామకృష్ణ గారినేంది, ఇలా కొట్టుకుంటా పోవటానికి నీవు ఏ క్లాసు చదివావయ్యా? మీ నాన్న ఎక్కడ చెప్పాడు నీకు? ఈ చదువు ఎక్కడ నేర్చుకొని వచ్చావయ్యా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలందరినీ సర్వనాశనం చేయటానికి భస్మాసురుడు గనక నెత్తిన చేయబెట్టినట్టు వచ్చి ఐదు సంవత్సరాలు కూడా మమ్మల్ని సర్వనాశనం చేసేసాడు.
ఇప్పుడు ఎలా ఉందమ్మా అసలు కూటమి పాలన వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిస్థితి?
కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఏదో అంటారే, తల్లి దగ్గర బిడ్డ ఉన్నప్పుడు ఇంకా బిడ్డ ఎందుకు ఏడుతాడయ్యా? పాలు ఇచ్చేది తల్లి హాయిగా చూసుకునేది. రాష్ట్రానికి తండ్రి లాంటోడు రాజు ఎప్పుడు కూడా రాజే. రా మంచి రాజు పరిపాలన ఇస్తున్నప్పుడు ఆ రాష్ట్రం అంతా బాగానే ఉంటుంది. రామరాజ్యం లాగుంది, ప్రజలంతా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒకే ఒక్క ఇసుక మూలాన, ఒక్క ఇసుక మూలాన ఎంతమంది బతుకుతున్నారు? కరెంటు వాళ్ళు బతుకుతున్నారు, ఇనుము వాళ్ళు బతుకుతున్నారు, కూలీలు బతుకుతున్నారు, ఎంతమంది బతుకుతున్నారు ఆ ఒక్క ఇసుకే అది మన రాష్ట్రానికి సంపద. ఆ సంపదని నువ్వు అనారచక ఆలోచనలతోటి నువ్వు నీ రూపాయి ఆదా కోసము నువ్వు ఎక్కడ లేని రేటు పెంచావు. అదేదో ఎక్కడి నుంచో వస్తున్నట్టు మనకి పెట్రోల్ ధరలాగా పెంచి పారేస్తే, కట్టుకునే నిర్మాణాలు కూడా ఆపి పారేస్తే, జనము తినటానికి కూడా లేకుండా పనులు లేకుండా వలసపోయి ఎన్ని రకాల నరకాలు చూసారో. నరకాలన్నిటికీ ఒకటే ఈ ముక్తి. ఇవాళ కూటమి ప్రభుత్వం, ఆ పవన్ కళ్యాణ్ గారు, ఈ లోకేష్ గారే బాబు గారి కుడి చెయ్యి ఎడం చెయ్యిలాగా నుంచోబెట్టి ఆయన దేవుణ్ణి చేశారు. రాష్ట్రం అంతా సుఖశాంతులతో ఉందని గట్టిగా amaravati మహిళగా చెబుతున్నాను. జై amaravati.